Hello besties, welcome to my channel Seethaphalmandi Pilla. ఇదేంటి ఏం చూపిస్తుంది, తను ఏం చెప్తుందని అనుకుంటున్నారా? నేనైతే ఈరోజు ఒక చాలా మంచి విషయం అనుకుంటారో, నాకు మంచి జరిగిందనమాట ఇలా చేయడం వల్ల. అలా అయితే మీతో షేర్ చేసుకుందామని అయితే నేను ఇవి వ్లాగ్ చేస్తున్నాను. ఆల్రెడీ ఇవన్నీ షార్ట్స్లో పోస్ట్ చేసినవే. కాకపోతే నాకు నేను ఇవన్నీ చెప్ ఇవన్నీ పెడుతూ చేయడానికి రీజన్ ఏంటి అంటే, నాకు ఇట్లా మనం ఏదైనా కావాలి అని దేవుడిని కోరుకొని అయితే కొన్ని చేస్తూ ఉంటాం కదా, అలానే నేను దేవుడిని కొన్ని, ఇప్పుడు మా మ్యారేజ్ సిక్స్ ఇయర్స్ అవుతుంది. సిక్స్ ఇయర్స్లో అయితే మేము ఫోర్ ఇయర్స్ చాలా ఎంజాయ్ చేసాం, చాలా లగ్జూరియస్ లైఫ్ అయితే లీడ్ చేసామన్నమాట. కానీ టూ ఇయర్స్ నుంచి ఏంటి అంటే అసలు ఏం చేసినా కలిసి రావట్లేదు, అస్సలు ఏంటో అర్థం అవ్వట్లేదు. అట్లా అలా అవ్వడానికి రీజన్ కూడా కొంచెం ఉంది. ఎందుకంటే మా ఇల్లు కన్స్ట్రక్షన్ అయినప్పటి నుంచి మా ఆయన దగ్గరుండి కట్టించాలి అనేసి ఉద్దేశంతో, వాళ్ళ పైన వదిలిపోతే ఎలా కడతారు అనేసి ఆయన ఉద్దేశంతో అయితే పనులు వదులుకొని మరి ఇంటి దగ్గరనే ఉండి కట్టించాడు. మరి ఏమైందో తెలీదు, దేవుడు అనుకున్నాడు ఉన్నప్పుడు ఇస్తాను కానీ మీరు కోరుకున్నప్పుడు ఏందనుకున్నారో ఏంటో తెలీదు. కాకపోతే అసలు కేసెస్ రాకపోవడము, ఏదైనా ఇట్లా దగ్గరికి నోటి దాకా వచ్చి నోట్లోకి వెళ్ళ వెళ్ళదు అంటారు కదా, అలా అట్లా సిచ్యువేషన్ ఉండే అనమాట. ఒక one and one and half year నుంచి అయితే చాలా అలానే ఉన్నాయి. ఎన్ని కేసెస్ ఇట్లా దగ్గర వరకు వస్తున్నాయి, మాట్లాడి వెళ్ళడము, మళ్ళీ రిటర్న్ రాకపోవడం, ఇలా చాలా జరిగిందనమాట. అట్లా ఇట్లా సరేలే ఒకటి చేద్దాము, ఇది చేస్తానన్నా అవుతుందేమో అనేసి అనుకుంటాం. మనకు ఏదన్నా మంచి జరగకపోతే ఇలా చేస్తే బాగుంటుంది, అలా చేస్తే బాగుంటుంది అని అనుకుంటూ ఉంటాం కదా. అట్లా మా మైండ్లో కూడా చాలా థాట్స్ అయితే వచ్చాయన్నమాట, ఏం చేయాలి, ఎందుకంటే మీకు కష్టాలు ఉన్నాయి కాబట్టి ఇలా చేస్తున్నారా దేవుడికి, లేకపోతే చెయ్యరా అనుకొని అనుకుంటూ ఉండొచ్చు చాలామంది. అలా కాదండి, నా ప్రీవియస్ వ్లాగ్స్ కానీ వీడియోస్ కానీ మీరు అందరూ చూసి ఉంటే తెలుస్తుంది. ఎందుకంటే మేము ప్రతి డే ఒక ఫెస్టివల్ లాగానే సెలబ్రేట్ చేసుకుంటాం అన్నమాట దేవుడికి మాత్రం. ఎందుకంటే మీకు ఒకటి చెప్పబోయేది ఏంటి అంటే, మా ఇంట్లో అఖండ దీపం ఉంది అనమాట. ట్వంటీ ఫోర్ బై సెవెన్ కాదు, twenty four by three sixty five days ఎప్పుడు వెలుగుతూనే ఉంటుందన్నమాట. అది ఎందుకో మాకు తెలియదు కానీ మేము ఎప్పటికీ అఖండ దీపం లాగానే పెట్టుకుంటాము. అందరూ ఓన్లీ నవరాత్రులకే నైన్ డేస్ అఖండ దీపం పెట్టుకుంటారేమో, మేము మాత్రం త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ అఖండ దీపం ఉంటుందన్నమాట. అట్లా మేము దేవుడికి ఎప్పుడు చేస్తాము. చాలామంది అనుకు ఆ వీళ్ళకి కష్టాలు వచ్చినాయి కాబట్టి ఇవన్నీ చేస్తున్నారు, లేకపోతే చెయ్యరా అని అనుకుంటారు అనేసి నేను మీకు ఇలా చెప్పాల్సి వస్తుంది. అలా మాకు చాలా అసలు చాలా అంటే చాలా ప్రాబ్లం అయిపోయింది, అసలు ఏంటో అర్థం అవ్వట్లేదు. ఇంకా నేను ఆఫ్టర్ మ్యారేజ్ పాప పుట్టినప్పటి నుంచి కూడా నేను ఇంట్లోనే ఉన్నాను. మా ఆయనకు నా ద్వారా కూడా ఏం హెల్ప్ లేకపోగా ఇంకా నా ఈఎంఐస్ కూడా మా హస్బెండే కట్టుకుంటూ వచ్చారనమాట పెళ్ళైనప్పటి నుంచి. కానీ ఈ ఇల్లు కన్స్ట్రక్షన్ చేసిన తర్వాత కూడా మేము ఇల్లు షిఫ్ట్ అయ్యి కూడా ఆల్మోస్ట్ ఎయిట్ ఎయిట్ మంత్స్ అవుతుంది. కానీ ఈ ఎయిట్ మంత్స్లో కూడా అంత అస్సలు బాగాలేకుండా ఉందన్నమాట. ఎంత ప్రయత్నిస్తున్నా కూడా దగ్గర వరకు వచ్చి చేతికి రావట్లేదు అనమాట. అలా కొంతమందిని అడిగాము, చేసాము, అవన్నీ ఏదైనా కూడా మా ఆయన దేవుడినే నమ్ముతారనమాట. దేవుడికి చేస్తేనే మనకి ఇవ్వాల్సినప్పుడు ఇస్తాడు, ఇన్ని సంవత్సరాలు ఇస్తేనే కదా మనం ఇట్లా ఉన్నాము, ఏదైనా మనం దేవుడికే చెయ్యాలి అన్న అన్న ఇంటెన్షన్తోనే ఇట్లా మా చిన్నక్క చెప్పిందనమాట. ఎవ్రీ సాటర్డే బియ్యం పిండి దీపాలు వెంకటేశ్వర స్వామికి పెట్టు, మంచి జరుగుతుంది అనేసి అలా చెప్పింది కదా. దేవుడికే కదా ఏది చేసినా మేము దేవుడికే చేస్తామన్నమాట. ఏది కూడా వీళ్ళని అడగడం వాళ్ళని అడగడం అలాంటివి ఏమి ఉండదు. ఏది చేసినా దేవుడి ద్వారానే మనకు వస్తేనే మనం హ్యాపీగా ఉంటాం అనేసి. ఇక పిండి దీపాలు అయితే నేను ఎవ్రీ సాటర్డే ఫైవ్ వీక్స్, అంటే ఇప్పుడు మనం అనుకుంటాం కదా ఇన్ని వీక్స్ చేస్తాము అనేసి, అట్లా నేనైతే ఫైవ్ వీక్స్ పిండి దీపాలు పెట్టిన అనమాట. నాకైతే పెట్టినప్పటి నుంచి కొంచెం మనసు ప్రశాంతంగా, ఓకే రాకపోయినా అదొక హ్యాపీనెస్ని ఇచ్చింది. ఇంకొకటి మన కల్లుప్పు దీపం అంటారు కదా, అది కూడా మనం ఉన్న దరిద్రం వెళ్ళి వెల్త్ని అట్రాక్ట్ చేస్తుంది అనేసి అట్లా కల్లుప్పు దీపం కూడా పెట్టడం స్టార్ట్ చేశాను. ఫ్రైడే నేను ఓన్లీ ఫైవ్ వీక్స్ అని మొక్కుకున్నాను అనమాట. ఎందుకంటే మా కులదైవత తుల్జాభవాని మాత చాలా పవర్ఫుల్ గాడ్ అనమాట. ఆ దేవుడికి చేయకుండా మనం ఏది చెయ్యలేదనమాట, ముందుకు వెళ్ళలేము. కాబట్టి అది మైండ్లో పెట్టుకొనే నేను మా దేవుడి తర్వాతనే అన్ని దేవుళ్ళు, కాకపోతే ఏ దేవుడు ఎలా దారి చూపిస్తాడో తెలియదు కదా, కాబట్టి నేను అన్ని దేవుళ్ళకి మొక్కుతూ ఫస్ట్ మా మాతకైతే ప్రిఫరెన్స్ ఇస్తానన్నమాట. ఎవరి కులదైవం వాళ్ళకి చాలా ఇంపార్టెంట్ కదా, అట్లా మా కులదైవానికి మేము ఇంపార్టెన్స్ ఇస్తూనే ఇలా చేస్తామన్నమాట. ఎప్పటి నుంచో మేము ఒకటి అనుకుంటూ ఉన్నామన్నమాట, అది మీరు స్కిప్ చేయకుండా చూస్తే అర్థమవుతుంది. ఎప్పటి నుంచో ఒక కోరిక కోరుతున్నాము, అది ఏంటి అంటే చాలా దగ్గర వరకు వచ్చి వెళ్ళిపోతున్నాయి అనమాట. ఏది చూసినా మాకు నచ్చట్లేదు, చేయట్లేదు. అది ఏంటి అంటే మేము అడ్వకేట్స్ కదా, ఇప్పుడు ఆల్రెడీ మా ఆయనది ఆఫీస్ ఉంది, లెవెన్ ఇయర్స్ అయింది తను ఆఫీస్ పెట్టి. లెవెన్ ఇయర్స్ నుంచి కూడా బాగానే ఉంది. ఈ మధ్యలో టూ ఇయర్స్ నుంచి ఏమైందో తెలీదు, మళ్ళీ ఆఫీస్ ప్రాబ్లమా ఏంటా ఏం అర్థం అవ్వట్లే. సరే ఏదైనా కూడా సరే ఆఫీస్ అయితే చేంజ్ చేద్దాం అనేసి అయితే వెతుకుతూ ఉన్నామన్నమాట. ఆఫీస్ని వెతుకుతూ ఉంటే ఆఫీస్ అంటే అడ్వకేట్ ఆఫీస్ అంటే మనకి రోడ్డు పైననే ఉండాలి, అంటే పాసింగ్ క్లయింట్స్ కూడా చూడాలి, పాసింగ్ వెళ్ళే వాళ్ళు చూడాలి, మన క్లయింట్స్ పర్సనల్ క్లయింట్స్ అట్లా రోడ్డు పైన వచ్చి వెళ్ళే వాళ్ళకు కూడా కనిపించేలాగా అట్రాక్టివ్గా ఉండాలి, ఆ నేమ్ బోర్డ్ కనపడాలి క్లయింట్స్కి. అప్పుడైతే మన పర్సనల్ క్లయింట్స్ కాకుండా వెళ్ళే వాళ్ళు కూడా చూసి వస్తారు కదా. మెయిన్ కమర్షియల్ అపార్ట్మెంట్స్ కానీ మెయిన్ రోడ్స్ పైన ఉండేలాగా చూస్తున్నాం అనమాట ఆఫీస్ స్పేస్ అయితే. అయితే మొత్తానికి ఆఫీస్ కోసం టూ ఇయర్స్ నుంచి అయితే ప్రయత్నాలు అయితే స్టార్ట్ చేసిండే. ఈ ఆఫీస్ చూసినా కూడా అస్సలు నచ్చట్లేదు తెలుసా. మా ఆయన ఎన్ని ఆఫీసెస్ వెతికాడు అంటే అన్ని ఆఫీసెస్ వెతికాడు, వెతికి వెతికి అసలు చూసిందల్లా అక్కడ వెళ్తున్నారు, ఓకే అనిపిస్తుంది, నచ్చట్లేదు. అట్లా చాలా ప్రయత్నాలు చేశారు. మొత్తానికి అయితే ఆఫీస్ స్పేస్ అయితే మంచిగానైతే దొరికింది. ఎందుకంటే నేను నేను నమ్ముతున్నాను ఏంది అంటే నేను అనుకున్నవి అన్నీ చేస్తున్నాను. దేవుడికి దేవుడికే చేస్తాం మేము. ఏది చేసినా కూడా మూఢనమ్మకాలు ఏమి ఉండవు. ఏది చేసినా మేము దేవుడికే చేస్తామన్నమాట. అలా దేవుడికి ఇవన్నీ చేయడం వల్ల నాకైతే మంచి జరిగిందని నేను అనుకుంటున్నాను. ఇలా మీలో కూడా నమ్ముతూ ఉంటారు కదా, అలా నమ్మే వాళ్ళకైతే నేను చెప్తున్నాను అనమాట. నేను ఇలా నమ్మి చేయడం వల్ల నాకు మంచి జరిగింది. Thanks for watching. Thank you. మీకు లాంగ్ వీడియోనైతే పోస్ట్ చేస్తాను ఆఫీస్ది.